వినుకొండ పట్టణంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కొనిచెటి నాగశ్రీను రాయల్ ఆధ్వర్యంలో ప్రమాద భీమా చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా నాగశ్రీను రాయల్ మాట్లాడుతూ దేశంలో ఏ పార్టీ నిర్వహించని విధంగా జనసేన పార్టీ తన కార్యకర్తల కోసం ప్రమాద భీమా పథకాన్ని నిర్వహించడం జరుగుతుందని అలాగే ఐదు వందల కట్టి సభ్యత్వం తీసుకున్న వారికి ఐదు లక్షల భీమా చేయడం జరుగుతుందని తెలిపారు వినుకొండ నియోజకవర్గంలో ఈ మధ్య కాలంలో ప్రమాదానికి గురైన షేక్ మస్తాన్ వలికి నలభై తొమ్మిది వేల రూపాయలు రాబిల వెంకటేశ్వర్లకు యాభై వేల రూపాయలు ప్రమాద భీమా కింద అందజేయడం జరిగింది ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ధన్యవాదాలు తెలిపారు జనసేన సభ్యత ప్రమాద చిక్కులు పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన పత్రిక మిత్రులకు మరియు మా జనసేన పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపర నమస్కారాలు దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేని విధంగా పవన్ కళ్యాణ్ గారు తన కార్యకర్తను కాపాడుకోవటానికి ఈ సభ్యత్వాల్లో ఒక ఐదు వందల పెట్టి సభ్యత్వాలు చేపించి ఎవరికి ఏం జరిగినా కానీ ఎంతో కొంత డబ్బుతో కొద్దిగా ఇది చేయాలనే ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ఈ సభ్యత కార్యక్రమాలు పెట్టారు మనము ఏదైనా జరిగినప్పుడు వాళ్ళని తీసుకురాకపోవచ్చు కానీ ఈ ఐదు లక్షల వల్ల వాళ్ళు కొద్దిగా అది కొద్దిగా వాళ్ళకి మేలు జరిగింది అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమం ప్రవేశపెట్టారు అలాగే మన విన్నుకొన్న నియోజకవర్గంలో ఇప్పటికీ నలుగురు చనిపోయారు అందులో ముగ్గురికి లేదా పదిహేను లక్షల రూపాయల దాకా వాళ్ళకి అమౌంట్ ఇవ్వడం జరిగింది రాంబాబు అనే ఒక వ్యక్తి ఈ మధ్య చనిపోయాడు అతను ఒకరికి చెక్కు రావాల్సి ఉంది అంతేకాకుండా చనిపోయిన వాళ్ళకే కాకుండా యాక్సిడెంట్లో యాక్సిడెంట్ అయ్యి తర్వాత దెబ్బలు తగిలిన వాళ్ళకి వాళ్ళ ఆర్థికంగా ఆదుకుంటానికి పవన్ కళ్యాణ్ గారు బీమాలో వర్తించినట్టు చేశాడు దానికి యాభై వేలు చొప్పున ఒక అతనికి రావిల్లా అతనికి పాము కలిసింది అతను కోమాలో పోయాడు అలాంటి వ్యక్తి అతను కోమాలో పోయి బతికి బతికాడు అతనికి యాభై వేలు చెక్కు వచ్చింది అలాగే మస్తాన్ గారు యాక్సిడెంట్లో బాగా దెబ్బలు తగ్గింది అతనికి నలభై తొమ్మిది వేల కొంత చెక్కు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ద్వారా మేము అందజేయడం జరుగుతుంది ముఖ్యంగా మా జనసేనకి తర్వాత ఈ సభ్యత్వ వాలంటీర్లు అందరికి కూడా నేను తెలియపరిచేది ఏంటంటే ప్రతి ఒక్క చోట మనం సభ్యత్వం కట్టించాలి పవన్ కళ్యాణ్ గారు మన కోసం ఎంతో ఆలోచిస్తున్నాడు మన కోసం ఎంతో చేస్తున్నాడు అందుకని మనం ప్రతి మీ వాలంటీర్ బాధ్యతగా అందరి దగ్గర పోయి మీరు అందరి చేత సభ్యత్వాలు కట్టించాలి అందరికీ వివరంగా చెప్పాలి రేపు ఏది అవసరమైనా ఏదైనా సభ్యత కార్డు తప్పకుండా అవసరం ఉంది మన జనసేన పార్టీని కూడా బలపరచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ రోజున మన రాష్ట్ర అభివృద్ధిలో జనసేన ఎంత పాటుపడుతుందో కూడా మీకు తెలుసు అందుకని మన వాలంటీర్లు అందరూ కూడా తప్పకుండా జనసేన సభ్యతలు కట్టించాల్సిందిగా కోరుకుంటూ పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు దాకా అంటే మనకి టైం ఉంది పది రోజులే పది రోజుల్లో ఆల్రెడీ రెండు రోజులు అయిపోయింది అందుకని మన సభ్యత్వ వాలంటీర్లు అందరూ కూడా ప్రతి ఒక్క ఇంజిన్ చేసి మన పవన్ కళ్యాణ్ గురించి వివరించి మన సభ్యత్వాలు ఎక్కువగా చేయాల్సిందిగా కోరుతున్నాం